నమస్తే, METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. హరిపిరాల పాఠశాలలో నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి పాల్గొనగా కార్యక్రమంలో Z P T C Srinivas, municipal chairman Ramachandraiah, P S C S chairman Hariprasadarao, M P T C Vallapu Gopamma, మండల అధ్యక్షుడు Santosh Somarajasekhar, M P D O Shilar Saheb, M E O Ramulu, nodal officer Buchaiah, పాఠశాల H M D Venkateswararao, Anuradha, A A P C chairman Malleswari, పాఠశాల ఉపాధ్యాయులు సుధాకరాచారి, మధుకర్, రాజేశ్వర్, సంపత్ కుమార్, శంకర్, మహేందర్, రవీందర్, చంద్రప్రకాష్, పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, విద్యార్థులు పాల్గొన్నారు.
చిన్నారికి అక్షరాభ్యాసం కూడా శాసనసభ్యులందరూ గావిస్తున్నారు. సరస్వతి నవోదయ పాఠశాల ప్రభుత్వ పాఠశాలలు సరస్వతి
దానికి పదివేలు ఇస్తా అన్నారు. ఒక పదివేల రూపాయలు డొనేషన్ చేసిండ్రు. మరి ఇదే విధంగా మన మండల పార్టీ అధ్యక్షులది కూడా ఇక్కడనే కాబట్టి మీరు ఇంకా డోనర్స్ని ఎత్తుక్కొని రావాలి. స్కూల్కి డొనేట్ చేయడానికి ఇంకా ఎక్కువ మంది ముందుకు రావాలని కోరుకుంటున్నాము. మరి మీకు thanks అండి. ఇంకొక ఐదు వేలు మీ పేరండి? అశోక్ గారు ఇంకొక ఐదు వేలు ఇస్తున్నారు. మరి పదిహేను వేలు మీ ఇద్దరికి కూడా చాలా thanks అండి. మీరు అయ్యా వద్దు
ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే చిన్నారులకు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ సమాజానికి
కుందాం. మరి లెటర్ ఇచ్చిండ్రు స్కావెంజర్ కావాలని, తప్పకుండా ఏర్పాటు చేస్తామని మాటిస్తున్నా. అట్లనే ఇక్కడ ఉన్న ఈ డైనింగ్ హాల్ కిచెన్ దానికి కూడా మూడు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది ఆల్రెడీ. ఇంకా ప్యూరిఫైయర్, వాటర్ ప్యూరిఫైయర్ అడిగిండ్రు, అది కూడా తప్పకుండా అది కనుక్కుంటున్నా, దానికి కూడా ఏదో ఒక ఏర్పాటు తప్పకుండా చేస్తాము. మరి మీరు అందరూ కూడా మీకు మంచి వసతులు కల్పించడానికి నా వంతు ప్రయత్నం నేను ఎప్పుడు కూడా తప్పకుండా చేస్తా. మరి మీరు అందరూ కూడా అంతే మంచిగా చదువుకోవాలి పిల్లలందరూ కూడా. ఇప్పుడు ఇందాక చూపించిండ్రు, మరి టెన్త్ పాస్ అవుట్ బ్యాచ్లో ఆరుగురు అమ్మాయిలకే ఎక్కువ మార్కులు వచ్చినాయి. వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఆరుగురు అమ్మాయిలు, ఒక అమ్మాయికి నైన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. మరి మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్. రాబోయే రోజులలో కూడా ఈ స్కూల్లో ఇంకా చాలా మంది జాయిన్ అయ్యి ఇంకా ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి గతంలో ఎన్నడూ కూడా లేనట్టుగా, గత పది సంవత్సరాలు కూడా ఎన్నడూ లేని విధంగా స్కూల్ ఓపెన్ అయిన మొదటి రోజే uniforms, text books and note books కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఎడ్యుకేషన్ పైన చాలా దృష్టి పెడతారు. ఎందుకంటే సీఎం గారికి కూడా ఒక క్లియర్ విజన్ ఉంది, ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది మంచిగా చేసుకోవాలని. ఎందుకంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ మంచిగా ఉంటేనే రేపు రాబోయే తరాలలో పిల్లలకు కూడా క్వాలిటీ మంచిగా ఉంటుంది, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిటీ అనేది. కానీ చాలా స్కూళ్ళు వెనకబడి ఉన్నాయి, మన దురదృష్టం అది. స్కూళ్ళు ఎన్నో వెనకబడి ఉన్నాయి, వాటన్నిటిపైన కూడా ప్రత్యేక దృష్టి తప్పకుండా పెడతాం. మరి మా వంతు ప్రయత్నంగా ఎక్కడైనా డోనర్స్ దొరికితే వాళ్ళని వెతికి దాని ద్వారా కూడా అన్ని స్కూళ్ళకి ఎంతో కొంత సహాయం అందే విధంగా చూస్తా అని కూడా నేను మీ అందరికీ చెప్తున్నా. ఇప్పటికే అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలు వేయడం జరిగింది. మరి రాబోయే రోజులలో విద్యా కమిషన్లు కూడా వేయడం జరుగుతుంది. వీటన్నిటి ద్వారా స్కూల్స్ అన్నీ కూడా ఇంకా బాగుపడతాయి. ఇంకా ఐదేళ్ల పీరియడ్లో మీరు చూసినట్టయితే ఎన్నడూ లేని విధంగా స్కూల్స్ ఇక్కడ మన తెలంగాణలో మంచిగా అవుతాయి. దానికి మీ అందరి సహకారం కూడా కావాలి. ఫ్యాకల్టీ కూడా ఎక్కడ ఏది ఇబ్బంది ఉన్నా తప్పనిసరిగా ఎప్పుడైనా మమ్మల్ని రీచ్ అవుట్ కావచ్చు. ఎందుకంటే అన్ పిల్లల స్కూల్స్ పైన నేను ఉత్తగా అనడం కాదు, దానిపైన ప్రత్యేక దృష్టి తప్పకుండా పెడతా. కాబట్టి ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటాం. మీకు ఏ సమస్య ఉన్నా స్కూళ్ళల్లో తప్పకుండా వచ్చి చెప్పండి. మరి ఇక్కడ.
హలో వికసించిన విరులు ఎన్నో ఈ విశాల భారతాన వివరించిన అనుకుంటే అందులో ఒకటి వైద్యం, రెండవది విద్య. విద్యావంతులైన సమాజాన్ని నెలకొల్పడంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో స్ఫూర్తిదాయకంగా ముందుకు దాయకం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాఠశాలలు తెరవక ముందుకే అందించడం.